హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Indian dog breeds. Indian dog breeds గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. డాగ్స్ అంటే మా అందరికీ చాలా ఇష్టం. ఏదో టైంలో పెంచుకుని ఉంటుంటాం, లేకపోతే పక్కింట్లోనే ఎదురింట్లోనో ఉన్న డాగ్స్తో ఆడుకుని రిఫ్రెష్ అయ్యి ఉంటాం. సో డాగ్స్ అనేవి చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి, లాయల్గా ఉంటాయి. అంతేకాకుండా వాటి బ్రేవరీకి, ఇంటెలిజెన్స్కి అవి చాలా ఫేమస్. డాగ్స్ని మ్యాన్స్ బెస్ట్ ఫ్రెండ్ అంటారు. డాగ్స్ అనేవి ఎంతో కాలం నుంచి, కొన్ని వేల సంవత్సరాల నుంచి హ్యూమన్స్తో పాటు కలిసి బతుకుతున్నాయి. గొర్రెలు కాయడం, క్యాటిల్ని కాయడం, లేకపోతే ఇంటికి కాపలా కాయడం, లేకపోతే స్లెడ్స్ లాగడం. అంతేకాకుండా ఈ మధ్య ఆర్మీలోను పోలీస్ ఫోర్స్లో కూడా పనిచేస్తున్నాయి. అందుకే డాగ్ డాగ్స్ని మ్యాన్స్ బెస్ట్ ఫ్రెండ్ అంటారు. Total four fifty dog breeds ఉన్నాయి ఇండియాలో, ఇండియాలోనే కాకుండా వరల్డ్లో. సో ఫారెన్ డాగ్స్ గురించి మనకు తెలుసు, మనం పెంచుకుని ఉంటాం, లేకపోతే ఎదురింట్లోనో పక్కింట్లోనో పెంచుకుని ఉంటారు. అవేంటంటే Labradors, golden retrievers, German shepherds, pugs, Pomeranian, ఇలాంటి డాగ్స్ అంటే మనకు చాలా ఇష్టం. మనం ఆడుకుంటాం, మనం వాటి గురించి తెలుసు. కానీ మనకు తెలియదు ఏంటంటే Indian dog breeds గురించి తెలియదు. ఇవి కూడా అంతే ఫ్రెండ్లీ, అంతే లాయల్, అంతకన్నా ఇంటెలిజెంట్, brave కూడా. మన ప్రధానమంత్రి మోడీజీ గారు కూడా మన్ కీ బాత్లో ప్రమోట్ చేశారు ఇండియన్ డాగ్ బ్రీడ్స్ని పెంచుకోండి అని. అవి low maintenance, climate adapted, deeply loyal. అంటే మన ఇండియన్ క్లైమేట్కి అవి సూటబుల్గా ఉంటాయి, అడాప్ట్ అయిపోతాయి. అంతేకాకుండా వాటిని మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీ. అందుకని ఇండియన్ డాగ్ బ్రీడ్స్ని పెంచుకోండి, మన ఇండియన్ డాగ్స్ని కూడా ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ చేయండి, ప్రమోట్ చేయండి అని మోడీ గారు మన్ కీ బాత్లో తెలియజేశారు. సో ఈరోజు నేను కొన్ని ఇండియన్ dog breeds గురించి చెప్పబోతున్నాను. ఎంతో సాహసవంతమైన, తెలివైన డాగ్స్ మన Indian dogs. అప్పుడప్పుడు ప్రమాదాలు జరిగినప్పుడు మనం చూస్తుంటాం డాగ్స్ మనుషుల్ని కాపాడుతుంటాయి. ఇవి కూడా అలాంటి డాగ్సే. సో మన Indian dog breeds గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ డాగ్ బ్రీడ్ వచ్చి Rajapalayam. స్క్రీన్ మీద కనబడుతాం కదా, అదే Rajapalayam డాగ్ బ్రీడ్. ఇది తమిళనాడు నుంచి వస్తుంది. దీన్ని అక్కడ వారియర్స్, సుల్తాన్స్, లేకపోతే అక్కడ ఉన్న రాయల్టీ యూజ్ చేసేవారు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ముధోల్ హౌండ్. ఇది కర్ణాటకకు సంబంధించిన హౌండ్. ఇది కూడా చాలా పవర్ఫుల్ అండ్ స్పీడ్. ఇది పవర్ఫుల్, దీని పవర్కి స్పీడ్కి పేరొందింది అనమాట. సో ముధోల్ హౌండ్ కర్ణాటక నుంచి వచ్చిన one of the famous dog breeds. Next Chippiparai. ఇది కూడా తమిళనాడు నుంచి వచ్చిన డాగ్ బ్రీడ్. దీన్ని సైలెంట్ హంటర్ అని పిలుస్తారు. సో ఇది హంటింగ్ యూజ్ చేసే డాగ్ అనమాట. దీని పేరు చిప్పిపరాయ్. నెక్స్ట్ కొంబై. కొంబై కూడా తమిళనాడు నుంచి వచ్చిన డాగ్ బ్రీడ్. ఇది గార్డ్ డాగ్ అనమాట. దీన్ని ఆ, బయట చాలా పవర్ఫుల్ గా ఉంటుంది, అందుకని దీన్ని గార్డింగ్ కి యూజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి కన్ని ఫ్రమ్ తమిళనాడు.
ఇది కూడా చాలా ఫేమస్ డాగ్ బ్రీడ్. దీని స్పీడ్కి ఫేమస్. ఇది కూడా తమిళనాడు నుంచి వచ్చిన one of the dog breeds. Next గడ్డికుట్ట. ఇది హిమాలయస్కి సంబంధించిన షీప్ డాగ్ అనమాట. అంటే గొర్రెలు కాయడానికి అక్కడ ఉన్న హిమాలయాల్లో ఉన్న హెడ్ హెడ్ని మెయింటైన్ చేయడానికి ఈ డాగ్ని యూజ్ చేస్తారు, ఈ డాగ్ బ్రీడ్ని. నెక్స్ట్ ఇండియన్ పరాయా డాగ్. ఇది స్మార్ట్ అండ్ అడాప్టబుల్ డాగ్. ఇది మనకి ప్రతి వీధిలోనూ కనబడుతుంటుంది. నేటివ్ స్ట్రీట్ డాగ్ అనమాట. ఇది కూడా పెంచుకో డొమెస్టికేట్ చేసుకోవడానికి అనువైన డాగ్ బ్రీడే. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి Bakharwal dog. The Bakharwal dog అనేది జమ్మూ కాశ్మీర్కి నేటివ్గా ఉండే డాగ్ బ్రీడ్. ఇది చాలా రేర్ బ్రీడ్ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, వెరీ లాయల్ అండ్ ప్రొటెక్టివ్ కూడా. సో బకర్వాల్ డాగ్ అనేది జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి వచ్చిన one another famous dog breed. So friends, ఇవి Indian dog breeds ఎనిమిది రకాలు చెప్పాను. ఇవి పూర్తిగా Native Indian dog breeds అన్నమాట. సో మీకు స్క్రీన్ మీద కనబడుతున్నాయి కదా, చాలా క్యూట్గా ఉంటాయి, అంతేకాకుండా చాలా పవర్ఫుల్ కూడా. సో మనం టైప్స్ ఆఫ్ డాగ్ బ్రీడ్స్ గురించి కూడా మాట్లాడుకుందాం. So working group, herding group, hound group, sporting group, non sporting group, toy group, terrier group. So dogs ఇన్ని రకాలు ఉన్నాయి. వర్కింగ్ అంటే వర్క్ చేసే డాగ్స్ కానీ, లేకపోతే హంటింగ్ వెళ్ళేటప్పుడు యూస్ చేసే డాగ్స్ కానీ, హంట్ చేసే డాగ్స్ కానీ, లేకపోతే స్పోర్టింగ్ గ్రూప్ కానీ, మన చిన్నపిల్లలతో ఆడుకునే ఒక సరదాగా అయిన క్యూట్ డాగ్స్ కానీ, ఇలా రకరకాల డాగ్ బ్రీడ్స్ ఉన్నాయి. సో మన దేశంలో కూడా ఎన్నో రకాల డాగ్ బ్రీడ్స్ ఉన్నాయి. Cute and very powerful and domestic చేయదగిన డాగ్ బ్రీడ్స్ ఉన్నాయి. వీటన్నిటిని మనం పెంచుకుందాం, ప్రమోట్ చేద్దాం మన ఇండియన్ డాగ్ బ్రీడ్ని కూడా. సో అప్పుడు అది విదేశాలకు కూడా మన ఖ్యాతి వెళ్ళాలి. వీటన్నిటిని ఎంతో కాలంగా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్న వాళ్ళందరికీ అభినందనలు తెలియజేద్దాం. ఈ డాగ్ బ్రీడ్స్ అంతరించిపోకుండా కాపాడుతూ వస్తున్న ఎన్జిఓస్ కానీ గవర్నమెంట్ కానీ మనం మెచ్చుకోవచ్చు. సో ఇంకా ఫేమస్ అవ్వాలి మన డాగ్ బ్రీడ్స్. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. బ్రీఫ్గా చెప్పాను, ఎయిట్ డాగ్ బ్రీడ్స్ చెప్పాను, ఇంకా చాలా డాగ్ బ్రీడ్స్ ఉన్నాయి. సో మీ అందరికీ నచ్చినట్టు అనుకుంటున్నాను. నచ్చితే నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే మీకు తెలిసిన వేరే డాగ్ బ్రీడ్స్ ఏమైనా ఉన్నా, లేకపోతే నేను ఏమైనా మిస్టేక్స్ చేసినా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను వాటికి స్పందిస్తాను. So friends, please like, share and subscribe. See you, bye, thank you. Me Prithvi.